అందరికీ నమస్తే. నా పేరు Sahadev Tadi, రాష్ట్ర అధికార ప్రతినిధి, విద్యార్థి విభాగం. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం చలో మెడికల్ కాలేజ్ అనే నినాదంతో 19వ తారీఖున మన అమలాపురం కామన్ గరువు దగ్గరికి మన రాజోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారి సూచనల మేరకు 19వ తారీఖున మన రాజోల్ నియోజకవర్గం నుంచి విద్యార్థి యువజన విభాగాల ఆధ్వర్యంలో మన రాజోల్ నియోజకవర్గంలో 60 గ్రామాల్లో ఉన్న గ్రామ శాఖలు, మండల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అలాగే రాష్ట్ర నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మన రాజోల్ నియోజకవర్గం నుంచి కటకంశెట్టి ఆదిత్య గారి ఇంటి దగ్గరికి ఎగ్జాక్ట్గా 8:30 కల్లా మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మనం అందరం కూడా ర్యాలీగా మన శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారి అక్కడ ఆధ్వర్యంలో అందరూ కూడా మనం కామన్ గరువు చేరుకుంటాము. దయచేసి అందరూ గమనించండి. ఇందులో అన్ని విభాగాలు పాల్గొవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే మాట వింటేనే అసలు రానున్న రోజుల్లో అసలు భవిష్యత్తు ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అని ఆలోచిస్తే అది వర్ణాతీతంగా అసలు మనం ఆలోచించలేము. సో కనుక పోరాటం అనేది మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడానికి చూస్తున్నారు, అలాగే మన దిండి రిసార్ట్ కూడా ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. ఈ విధంగా ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ చేస్తే సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతారు. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే ఈ విధంగా మెడికల్ కాలేజీ విషయంలో ప్రైవేటీకరణ చేస్తున్న విషయంలో మనం ముందుండి దాన్ని అడ్డుకోవాలి. ఎందుకంటే ఒక అవకాశం ఈ విధంగా ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళకి అవకాశం ఇస్తే ఇంకా ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతుంది. ఇది కేవలం ఎవరైతే కార్పొరేట్లు ఉన్నారో వాళ్ళ లబ్ధి కోసమే తప్ప సామాన్య ప్రజలకి ఏమీ కూడా ఇందులో కలిసి రాదు. కనుక ఎక్కడైనా ఇబ్బంది పడేది కేవలం సామాన్య ప్రజలే. దయచేసి ఇది పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపే కాదు, ప్రజల్లోంచి కూడా చైతన్యం వచ్చి ఈ ప్రైవేటీకరణ అనేది ఆపాలని కోరుకుంటున్నాం. Thank you.